అనకాపల్లి ROకార్యాలయంలో ప్రజాదర్బార్ స్వయంగా వినతులను పేతురుంచిపోతున్న శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ప్రజా దర్బార్ కార్యక్రమం సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు గూండాల జంక్షన్ దరి ఆర్ఓ ఆఫీస్ నందు మన కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతుందని కూటమి నాయకులు మీడియా సమావేశంలో తెలిపారు. ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ప్రభుత్వ వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి మండలం గ్రామ పంచాయతీ ప్రజలు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొనే విధంగా కూటమి నాయకులు ప్రజలకు వివరించాలని అన్నారు. తుమ్మపాల ఎంపీటీసీ జనసేన మండల నాయకులు చదరం నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కర్రి వెంకట సన్యాసి నాయుడు బాబీ, జనసేన మండలి నాయకులు Bantu Ravi, C H N Agraharam cooperative bank chairman Bantu Ravi, cluster నాయకులు బత్తుల రమేష్, తలారి కాశీనాయుడు, మామిడిపాలెం సర్పంచ్ పూడి పరదేశీ నాయుడు, కుసిరెడ్డి త్రినాథ్, కుండ్రం సర్పంచ్ నందారపు సూరిబాబు, గొర్లి ప్రసాదు, బొబ్బిలి రాజు, ఉప్పులూరు అప్పల్నాయుడు, కల్లూరు సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజా దర్బార్కి మన కూటమి తరఫున ప్రజలందరూ కూడా వారి యొక్క గ్రామాల్లో ఉన్న సమస్యల్ని పరిష్కారం కోసం శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ప్రజా దర్బార్ జరుగుతున్నది. కావున మన యొక్క సమస్యల్ని పేపర్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి కొణతాల రామకృష్ణ గారికి మన సమస్యల పరిష్కారానికి రావాల్సిందిగా కోరుచున్నాం.
మండలానికి సంబంధించి ముప్పై రెండు గ్రామాలలో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారం కొరకు మరలా ఈ పదిహేనవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ఒంటి గంటన్నర వరకు అక్కడ జరుగుతుంది. ఇది ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక దానికి ప్రజా దర్బారుకు మన గ్రామాలలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నాయకులు అందరూ అక్కడ ప్రజలకు వివరించి వారి సమస్యల పరిష్కారానికి ఆ ఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యల తాలూకా వివరణ మన ప్రీతం నాయకులు కొణతాల రామకృష్ణ గారికి ఇస్తే అక్కడే ఇరవై నాలుగు డిపార్ట్మెంట్ల తాలూకా అధికారులు ఉంటారు కాబట్టి తక్షణమే ఆ సమస్యను పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సదావకాశాన్ని ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ వివరించి వలసిందిగా కూటమి నాయకులకి విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు.
అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు రెండు సంవత్సరాలు కావస్తుంది. రెండు సంవత్సరాల్లో అనకాపల్లి జనసేన పార్టీలో పార్టీ ఆఫీస్లో అనేక సమస్యలు పరిష్కారం జరిగింది. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కనుక ప్రజలు నేరుగా ఎమ్మెల్యే గారిని కలిసే అవకాశం రేపు పదిహేను తారీఖున అనకాపల్లి గుండాల ఆర్ఓ ఆఫీస్ దగ్గర కల్పిస్తున్నందుకు ముఖ్య ముఖ్యంగా అనకాపల్లి ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా కూటమి నాయకులు ఈరోజు వాళ్ళు కూడా ఆనందం వ్యక్తం చేశారు. ఈ సమాచారాన్ని ప్రతి ముప్పై రెండు గ్రామాలకు ప్రజలకి చేరవేస్తుందిగా మేము కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా.